Hi friends, welcome to T R mechanic. ఈ గేర్ కేస్ బోల్ట్ కనుక స్లిప్ అయిపోయినట్టయితే కొంతమంది మెకానిక్ ఏం చేస్తారంటే దాన్ని ఓపెన్ చేసి దాన్ని దారం చుట్టడం లేదా దానికి ఏదన్నా గమ్ వేసి ఫిట్ చేయటం, ఇంకా లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే సుత్తి పెట్టి నలకొట్టి ఆ బోల్ట్ అనేది ఫిట్ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే అది వర్క్ అనేది అంత కరెక్ట్గా ఉండదు. ఇక్కడ వన్ బై ఫోర్ ట్యాప్ అనేది తీసుకొచ్చి ఆ ప్లేస్లో ఈ ట్యాప్ వేసి రీప్లేస్ చేసినట్టయితే ఈ పని అనేది చాలా ఈజీగా క్లియర్ చేయవచ్చు. ఈ వన్ బై ఫోర్ ట్యాపు ఆ హోల్లో మనం వేయటం అనేది చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం కూడా ఉండదు, టైం కూడా చాలా సేవ్ అవుతుంది, మనం చేసే పని చాలా క్వాలిటీగా ఉంటుంది.